మన భారతదేశంలో చూసుకున్నట్లయితే నిరుద్యోగ సమస్య రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. మరి వాళ్ళ చేతి రేఖలు అనేవి ఎలా ఉంటాయో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు, ఈ రోజులో చూసినట్లయితే నిరుద్యోగ సమస్య అనేది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. వాళ్ళు అలా ఉండడానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు మన భారతదేశంలో ప్రపంచంలోనే అందరికన్నా ఎక్కువ జనాభా.
అవును,
మామూలుగా జనాభా పరంగా చూస్తే కూడా అంతమందికి జాబులు అనేది కష్టం.
కష్టమే.
అని ఎవరికైతే చేతిలో రేఖలు ఉన్నతంగా ఉంటాడో వాడు ఖచ్చితంగా జాబ్ చేస్తాడు.
మరి వాళ్ళ చేతి రేఖలు అనేవి ఎలా ఉంటాయి?
ఇప్పుడు మ్యాక్సిమం నేను చూసిన కాడికి ఏంటంటే ఎక్కువ మంది 10,000 కన్నా తక్కువ జీతానికి పనిచేస్తారు. ఇప్పుడు కూడా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా ఒక మనిషి బతకాలంటే నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలి హ్యాపీగా బతకాలంటే.
అవును అవును అవును
ఓన్లీ జస్ట్ భార్య పిల్లలతో బతకాలంటే 1 lakh సంపాదిస్తేనే వాడు హాయిగా బతకగలుగుతాడు.
అవును.
అలాంటిది 10,000 రూపాయలకు మాత్రమే ఎక్కువ మంది పనిచేస్తారు, 90% పబ్లిక్.
ఓకే.
నేను బాగా ఎక్కువ మంది సెర్చ్ చేసిన చూసిన కారణం ఏందని చూస్తే ఏమైందంటే వాళ్ళకి చేతిలో రేఖల ఫాల్ట్ ఉంటుంది కొందరికి.
ఓకే.
ఒక 30% పబ్లిక్ అంటే ప్రజలకు 30% మంది ప్రజలకు రేఖల యొక్క సమస్యతోటి వాళ్ళు అలానే తక్కువ జీతానికి పనిచేస్తూ ఉంటారు.
అంటే ఎలా ఉండొచ్చు అంటారు అది?
ఎట్లా అంటే వానికి ఇది ఒకటి జీవిత రేఖ ఉంటుంది. ఇలా జీవిత రేఖ ఏంది, మనం భూమి పైన పుట్టి చనిపోయేదాకా ఏమేం చేసిపోతాం అసలు బ్రతకడానికి అంటే భూమి మీద ఉండడానికి రేఖ సహకరిస్తుంది.
అవును.
అంటే వాడు భూమి మీద బ్రతికి ఉండడానికి అంటే తిండి బట్ట పుట్ట ఇది బతుకు ఈ రేఖ సహకరిస్తుంది. ఇంకొక రేఖ ఏం చేస్తుంది, ఇది బుద్ధి రేఖ. అంటే ఆయన మైండ్ అంటే ఆలోచన విధానం, దానికి మామూలుగా ఆలోచిస్తూ చేయడానికి ఈ రేఖ సహకరిస్తుంది. ఈ రేఖ ఉంటుంది వాని చేతిలో.
ఓకే.
ఇది ఒకటి హృదయ రేఖ కూడా ఉంటుంది. ఈ హృదయ రేఖ ఉంటే ఏమైందంటే అతను ఇంట్లో భార్యతో ఉండడం కానీ మిగతా వ్యక్తులతోటి కలిసిమెలిసి ఉండడం కానీ అలాంటివి ఈ మూడు రేఖలే కనబడతాయి కొందరికి. ఈ 30% పబ్లిక్.
ఓకే.
ఈ మూడు రేఖలు ఉన్నవాడు మొత్తం వీళ్ళకి ఈ చేతిలో ఈ రేఖలే కనబడవు ఎక్కడ కూడా. వీళ్ళు అడ్డకూలీలుగా పనిచేస్తుంటారు.
ఓకే.
వీళ్ళ చేతిలో మిగతా రేఖలు ఎక్కడ ఉండవు. మనం వాళ్ళ చేయి చూసి నీ చేయి ఇట్లా నేను పని చేసి అరిగిపోయినాయి సార్ నా చేతిలో రేఖలు, నేను గడపార పడతా పార పడతా మట్టి తీస్తాం కాబట్టి మా చేతిలో రేఖలు ఉండవు అరిగిపోతాయి అంటారు. చేతిలో రేఖలు అరిగిపోయకం కాదు, ఈ రేఖ లేనందుకే వాడు ఆ పని చేస్తుంది, మట్టి పని.
ఓకే.
లేబర్గా చేసే వాళ్ళకి ఎవరికి కూడా మూడు రేఖలు, ఈ మూడు రేఖలే ఉంటాయి. ఉన్నా అక్కడక్కడ కొంచెం ఏదో ఇట్లా ఇట్లా ఉంటుంది అన్నట్టు కొంచెం ఇట్లా.
ఇప్పుడు ఈ ఉద్యోగ రీత్యా బాగుంటుంది అనుకోవడానికి మనం ఏ రేఖను చూస్తాము? అంటే ఇప్పుడు ఇందాక రాజకీయాల గురించి ఒక రేఖ గురించి చెప్పారు కదా.
ఉద్యోగం బాగుండాలంటే ఇక్కడ రవిరేఖనే ఉండాలి.
ఓకే.
ఇక్కడ వరకు రవిరేఖ ఉండి ఒక త్రిభుజం ఉండాలి కంపల్సరీ గవర్నమెంట్ జాబ్.
ఓకే.
అయితే ఇలా రేఖలు ఉండవు. రేఖలు ఉండాలని వాడు ఏం చేస్తాడంటే లేబర్ పని చేస్తుంటాడు. ఎప్పుడు వాడు ఎక్కువ ఏం ఆలోచన చేయడు, వచ్చిన దాంట్లోనే సర్దుకుంటుంటాడు.
ఓకే.
అయితే కొందరికి అన్ని రేఖలు ఉంటాయి, కొందరికి ఇలా రేఖలు ఉంటాయి, ఇట్లా అన్ని కొందరికి ఎలా అన్ని రేఖలు ఉంటాయి, బాగా చదువుతారు, మంచి ఇంటర్మీడియట్ అయిపోతుంది, డిగ్రీ అయిపోతుంది, అన్నీ అయిపోతుంది. అయిపోయినా వాడు ఏ పని చేయకుండా ఇంట్లో ఉండిపోతాడు.
ఎందుకని అలా?
వానికి నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుంది.
ఓహో, అంటే అన్ని బాగున్నప్పటికీ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది.
అన్ని రేఖలు ఉన్నా
ఓకే.
కానీ అతనికి నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిపోతే ఏమైందంటే మైండ్ పనిచేయదు, మైండ్ బ్లాక్ అవుతుంది. తను ఏం చేస్తున్నాడో తనకు తెలియదు. కాబట్టి మ్యాక్సిమం ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న జనాభా ఎక్కువ శాతం కొందరు పుట్టినప్పటి నుంచి చదవడానికి ఇష్టపడరు.
అవును.
అంటే వాడు పుట్టగానే నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుంది కాబట్టి, అంటే ఎట్లా అంటే వాని మీద అతి ప్రేమ ఉన్న తాతను తాత కానీ తల్లిదండ్రి కానీ వాళ్ళ వంశంలో వాళ్ళకి సంబంధించిన ఎవరో చనిపోతారు. వాళ్ళు పుట్టే టైంలో వాని మీద ఉన్న ప్రేమ, ఆ చనిపోయిన ఆత్మ ఏం చేస్తుందంటే వాని దగ్గరికి వచ్చేస్తుంది.
ఓకే.
వాని మైండ్ పనిచేయదు, ఇక ఆ ఆత్మనే కంట్రోల్ చేస్తుంటుంది మన యొక్క మైండ్ను. అలా వాడు చదవలేకపోతాడు చిన్నప్పుడే. కొందరు 8th class వరకు చదివి మానేస్తారు, కొందరు 10th class వరకు చదివి మానేస్తారు. రేఖలు లేక మానేసేవాడు వేరు, అన్ని రేఖలు ఉంటాయి వాని చేయి చూస్తే.
ఓకే.
వాడు మధ్యకు వచ్చి చదువు ఆయన చదవాలనిపించదు, చదువు మానేస్తాడు. కొందరు డిగ్రీకి వచ్చినాక మానేస్తారు, కొందరు జాబ్ చేస్తూ ఒక సంవత్సరం 2 సంవత్సరం జాబ్ చేసినాక మానేస్తారు. వాళ్ళకు కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయినందుకు పని చేయకుండా మైండ్ అన్కంట్రోల్ అయిపోయి తను ఏం చేసినా తనకు తెలియక ఉండిపోతాడు. ఇట్లా ఇప్పుడు మన భారతదేశంలో ఎక్కువ శాతం ఒక 50% జనాభా ఈ నెగిటివ్ ఎనర్జీ తోటి బాధపడుతున్నారు. వాటితో ఇబ్బంది పడుకుంటూ ఈ చదివినా కానీ జాబులు చేయకుండా తక్కువ జీతానికి తక్కువ పని చేస్తారు. మ్యాక్సిమం ఫారిన్ కంట్రీలకు పోయి అడ్డకూలీగా పనిచేస్తారు ఎక్కువ మంది మన భారతదేశానికి. అంటే పెట్రోల్ బంక్లల్లో, ఇది హోటళ్ళల్లో పనిచేస్తారు.
ఓకే.
వానికి నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పి మన భారతదేశంలో ఉన్నప్పుడు తెలియదు. వాడు ఆ ఫారిన్ పోయినాక వానికి అర్థమవుతుంది. వాడు చదివింది ఆడ పని చేయదు, ఎందుకంటే వానికి ఆలోచన విధానం మారిపోతుంది.
అవును.
చేయలేక పెట్రోల్ బంక్లో పని చేస్తుంటాడు, ఏదో పని దొరికిన పని చేస్తుంటాడు. కొంతమంది అసలు ఈ మధ్య నాకు బాగా ఫోన్లు వస్తున్నాయి ఫారిన్కి వెళ్ళి, సార్ మా జాబులు పోయినాయి, మేము ఏం చేయాలో మాకు అర్థమైతలేదని.
ఓకే.
ఎవరి జాబ్ ఎట్లా పోతుందో తెలుసా? నెగిటివ్ ఎనర్జీ ఉన్నోనికి జ్ఞాపకశక్తి తక్కువ అవుతుంది. నువ్వు చేసే పనిలో తప్పులు చేస్తుంటావు. ఒక కంపెనీ వాడు నీకు పని అప్పచెప్తాడు, కంప్యూటర్ వర్క్ ఏదో చేస్తుంటావు, నువ్వు ఇన్ టైంలో వానికి ప్రాజెక్ట్ అప్పచెప్పవు, చేసే పనిలో పొరపాట్లు చేస్తుంటారు. వాడు మీకు రెడ్ మార్క్ వేసి ముందే చేసి పెడతాడు, తీసేయాలను మిమ్మల్ని తీసేయాలని ఫస్ట్.
ఓకే.
కాబట్టి అలాంటి వాళ్ళని మొత్తం ఇప్పుడు 1000 ఒక కంపెనీలో 10,000 మందిని, ఒక కంపెనీలో 5,000 మందిని, ఒక కంపెనీలో 3,000 మందిని తీసేసిరట. అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళని మాత్రమే తీసేస్తాడు వాడు. నువ్వు బాగా పనిచేస్తే నేను ఎందుకు వదులుకుంటా? నేను వదులుకోం కదా, నువ్వు పని చేయవాడు తీసేస్తావు.
అవును. వదులు. అంతే.
ఇలాంటి వ్యక్తులు నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వాళ్ళే జాబులు పోతాయి. వాళ్ళు తిండికి లేక రాత్రిపూట నిద్ర రాక ఈ ఇబ్బంది పడుతున్నారు. అయితే వాళ్ళకు ఈ చేతిలో రేఖలు చూడాలి. ఈ రేఖలు లేని వాడు అడ్డకూలీగా పనిచేస్తాడు. రేఖలు ఉండి కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా జాబ్ వదిలేసి జాబ్ లేకుండా ఇబ్బంది పడుతుంటాడు. వీళ్ళు చదవాలనిపించదు, చదివినా మైండ్కి ఎక్కదు.
కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే నెగిటివ్ ఎనర్జీలు తొలగిస్తాము. రేఖలు లేకపోయినా వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తే ఆ రేఖలకు సంబంధించిన ఈ గ్రహాలకు సంబంధించిన స్టోన్లు పెడితే రేఖలు పెరుగుతాయి. రేఖలు ఎట్లా పెరుగుతాయి? మనము మన అగ్రికల్చర్, మన భారతదేశం అంటే అగ్రికల్చర్, మనం వ్యవసాయం చేసినా ఒక చెట్టు పెట్టినా దానికి ఏం చేస్తాము? నీళ్ళు పోస్తాము, ఎరువులు వేస్తాము, అవన్నీ చేస్తే ఏమవుతుంది?
అవును
దానికి కావాల్సిన పోషకాలు అందిస్తే చెట్టు బాగా పెరుగుతుంది.
అవును.
అలానే మన చేతి రేఖలు కూడా గ్రహాలకు సంబంధించిన స్టోన్లు పెడితే చేతిలో రేఖలు పెరుగుతాయి. దానికి నేను గ్యారంటీ.
సో మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు చేసే ప్రతి పనికి మన చేతి రేఖలతో సంబంధం ఉంటుంది.
చేతి రేఖలు ఎట్లా? నవగ్రహాలు, ఆకాశంలో ఉన్న గ్రహాల యొక్క కిరణాలు మన శరీరం మీద ప్రతి నిమిషము ప్రసారం అవుతుంటాయి. అయితే మనం ఈ స్టోన్లు పెడితే ఏమవుతుందంటే, ఫోన్ కింద వైర్లెస్, మనం ఫోన్ వాడుతున్నాం, అమెరికా వీడియో కాల్ మాట ఆడ కూర్చున్నాడు వీడియో కాల్ మనకు ఫోటోతో సహా కనబడుతుంది.
అవును. అవును.
ఎట్లా? వైర్లెస్. అలానే ఈ గ్రహాలు కూడా కిరణాలు ఇవి లాక్కుంటాయి, అబ్జర్వ్ చేసుకొని మన శరీరానికి ఇస్తే మన శరీరంలో ఉన్న ఆర్గాన్లు పనిచేస్తాయి. దాంతోపాటు దానికి కావాల్సిన కిరణాలు అంతాయి కాబట్టి చేతిలో రేఖలు పెరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు శనికి సంబంధించిన నీలం స్టోన్ పెట్టామనుకోండి, పెడితే మెల్లమెల్లగా ఇక్కడ ఒక రేఖ రాస్తుంది, ఈ రేఖ మెల్ల ఇలా పెరగడం కనబడుతుంది. దీని పక్కన ఇంకొక రేఖ ఇట్లా వస్తుంది. ఇలా రేఖలు ఎప్పుడైతే పెరుగుతాయో మనకు డబ్బు సమస్య కూడా తీరుతుంది. జాబ్ వస్తుంది, లేకపోతే ప్రమోషన్ వస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది, లేకపోతే అకస్మాత్తుగా డబ్బు దొరుకుతుంది, ఏదో ఒకటి మన దోశ ఎవడో జాబ్ ఇస్తాడు. అంటే ఇలా రేఖలు పెరగడం వలన మనకు ఏదో రకంగా లాభం వస్తుంది.
ఓకే.
అయితే ఈ గ్రహాలు, ఈ స్టోన్లు అనేది అందరూ కొట్టిపారేస్తారు, ఈ రాళ్ళు అవి అంటారు.
అవును.
రాళ్ళు కాదు, ఇవి గ్రహాలకు సంబంధించిన స్టోన్స్. ఇవి పెట్టుకుంటే మన శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీ అందుతుంది శరీరానికి.
ఓకే.
దీంతో పాటు మన శరీరంలో ఆర్గాన్స్ ఉంటాయి. ఈ ఆర్గాన్స్, ప్రతి ఆర్గాన్ ఒక గ్రహానికి సంబంధం. అది కూడా తర్వాత ఎపిసోడ్లో లేకపోతే ఏంది అనేది. అయితే ఆ ఆర్గాన్స్ కావాల్సిన ఈ కిరణాలు అందకపోతే కూడా ఆర్గాన్ ఫెయిల్ అవుతుంది.
ఓకే.
మనం రోజు ఆహారం తీసుకుంటాము, శరీరంలో ఏదో ఒకటి ఫాల్ట్ అయింది అంటాడు డాక్టర్, తీసేయాలంటాడు.
అవును. అవును.
కారణం ఏంది అని నేను కరెక్ట్ ఉన్నాను అంటే ఈ గ్రహాల యొక్క ఎఫెక్ట్ తోటి ఈ యొక్క ఆర్గాన్స్ ఖరాబ్ అవుతాయి, ఫెయిల్ అవుతాయి.
ఓకే.
కాబట్టి మనం అందరం ఆరోగ్యంగా మంచిగా ఉండాలి, బాగా డబ్బు సంపాదించుకోవాలి, సమాజంలో మంచి పేరు ఉండాలంటే నెగిటివ్ ఎనర్జీలు ఉండకూడదు, చేతిలో రేఖలు ఉండాలి. రేఖలు లేని వాళ్ళు ఎవరైనా ఇలా స్టోన్లు పెట్టుకుంటే, మంచి ఉన్న వాళ్ళైనా సరే స్టోన్లు పెట్టుకుంటే రేఖలు వస్తాయి, దాంతోపాటు సమాజంలో పేరు వస్తుంది. ఎవరైనా మీరు చెక్ చేసుకోవచ్చు, చెయ్యి స్టోన్లు పెట్టినాక ఎట్లుంది, స్టోన్ పెట్టకముందు ఎట్లుంది తెలిసిపోతుంది మీకు ఎంబడే. ఇంతకుముందు ఎపిసోడ్లో అబ్బాయి కూడా చెప్పాను, మా దగ్గరకి స్టోన్ పెట్టినాక ఎవరికైనా 1 వీక్ రిజల్ట్ కనబడుతుంది.
ఓకే.
అంటే అతనికి నెగిటివ్ ఎనర్జీ ఉండొద్దు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండొద్దు, వానికి నెగిటివ్ ఎనర్జీ ఉండొద్దు. ఉండకుండా స్టోన్ పెట్టేసుకుంటే 1 వీక్లో చేంజ్ అనేది కనబడుతుంది, మార్పు.
ఓకే.
అంటే మేము ఇచ్చేది అదృష్టరత్నాలు అన్నట్టు, అతని లైఫే మారిపోతుంది. ఇలా రేఖలు చూసుకోవాలి.